Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని కలవర ప్రేమ ద్వారా అనుదినము నూతనమైన వాగ్దానముతో జీవముగల దేవుడే నడిపించినందుకు ఆయనకు నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మీ అందరూ కూడా వందనాలు చెల్లించుకుంటూ అనుదినము మీరంతో ఓపికతో దేవుని చిత్తాన్ని ఆయన కృపలో ఉంటూ ఆయన వాక్యం వింటూ ఆయనలో మీరు నడుచుచున్నట్టుగా ప్రభులో వచ్చి కృప ఆశీర్వాదాలు పొందుకుంటూ కుటుంబములో నీతి మార్గం నడిపించుకుంటూ దేవుని చిత్తములో ఉంటున్నారని, మనము ఈ లోకములో బ్రతికిన దినములు దేవుని చిత్తాన్ని దేవుని కృపను నెరవేర్చుకునేవారుగా, ఆయన నామానికి ప్రేమైన బిడ్డలుగా ఉండేవారుగా ప్రభు మనల్ని ఏర్పంచుకున్నాడు కదా. ఏర్పంచుకున్న దేవుణ్ణి మనం ఈరోజు సంతోషపెట్టాలి, మనుషులను సంతోషపెట్టాలి. కాబట్టి ఒకరికొకరు దేవుడిచ్చిన జ్ఞానముతో ఆయన మాట్లాడుచున్న ప్రతి మాటను బట్టి నీ హృదయములో అది ఒకవేళ మరి ఆ ఆలోచన కలిగి ఉంటే, నీ హృదయమును కదిలించుంటే ఆ ప్రభు నువ్వు దేవునికి ప్రేమైన బిడ్డగా మారి ఆయన చిత్తములో ఆయన కృపలో నిత్యము ఆయనను స్తుతిస్తూ ఉదయం నుంచి సాయంత్రం వరకు నువ్వు ఏ పని బాటలందున్నా కూడా నీ తండ్రి నీకు తోడుగా ఉండి నీ ఆలోచన తలంపులన్నీ కూడా ఆయనకు అప్పచెప్పిన బిడ్డగా ఉంటే నువ్వు మనుషులను విసిగించుక, దేవుని విసిగించక దేవుని కృపలో ఉన్నట్లయితే దేవుడే నిన్ను ఆయన చేపట్టుకొని నడిపిస్తాడు. మరి ఆ విధంగా అయినా కృపలో పొందుకుంటున్న బిడ్డగా కుమారులుగా ఎంతోమంది దేవుని వాక్యం ప్రకారం నడుచుకుంటున్నారు. శ్రమలలో ఉంటున్న మనకు ఈరోజు ప్రభు మరి నువ్వు నేను కూడా వాగ్దానం పట్టుకొని నడుచున్నాం కాబట్టి ప్రభు మనకి ఈరోజు ఇచ్చిన వాగ్దానము యెషయా గ్రంథము ఏడో అధ్యాయము పద పదమూడో వచనం. అతడు ఈలాగు చెప్పెను, దావీదు వంశ వంశస్థులారా వినుడి, మనుషులను విసికించుట చాల చాలదనుకొని నా దేవుని కూడా విసికించుదురా. మనుషులను విసికించుట చాలదనుకొని ఇంకా నా దేవుని కూడా మీరు విసికించుదురా. మీరు ప్రార్థన చేసిన వాక్యం చదివినా చదవకపోయినా దేవుణ్ణి విసిగించు వారు ఉండకూడదు, దేవుణ్ణి బాధ పెట్టేవారు ఉండకూడదు. నీవు ఏ రోజైతే పశ్చాత్తాపపడి క్షమాపణ పడి, ప్రభువా నేను ఏ పాపము ద్వారా నీకు దూరంగా అవుతున్నాను, ఏ శాపముతో నా కుటుంబం ఇలా నడుచున్నది అని దేవుని సన్నిధిలో దేవుని కాంతి నీ కుటుంబం పైన ఉండాలంటే పశ్చాత్తాపమైన హృదయము కలిగి ఉండాలి. పశ్చాత్తాపము ఎక్కడ ఉంటుందో మారు మనసు కలిగి పాపములు ఒప్పుకొని దేవునికి దగ్గరగా అవుతాం. మనము చేస్తున్న దోషములకే దేవుడు ఏమైనాడు? సిలువకు సమర్పించుకున్నాడు. అయినప్పటికీ కూడా ఈ నీతిమంతుణ్ణి మనం ఇంకా విసిగిస్తున్నాం. ఎందుకు విసిగిస్తున్నామంటే, మనము క్రీస్తులో రక్షణ పొందుకొని కూడా దేవుని బిడ్డ అని ముద్రించబడి కూడా దేవునికి వ్యతిరేకంగా బ్రతికినట్లయితే దేవుని విసిగిచ్చినట్టే కదా. తెలియని వారు చేస్తే వారికి తెలియదు అనుకొని దేవుడు అనుకుంటాడు. కానీ అన్నీ తెలిసి, సత్యము తెలిసి నీతిను నడుచుకుంటూ దారి తప్పిపోచున్న మనకు అంటున్నాడు, మీరు మనుషులనైతే విసిగించుతున్నారు కానీ చాలదనుకొని లోకములో మనుషుల దగ్గర ఉంటున్నారు, వారిని విసిగిస్తారు, చాలా బాధ పెడతారు. ఈ రోజుల్లో ఒక కుటుంబంలోనే ఒకరికొకరు సమాధానం లేని బ్రతుకులు బ్రతుకుతూ విసిగించుకుంటూ బ్రతుకుతున్నారు. ఎలా బ్రతుకుతున్నారంటే తల్లిదండ్రులు, పిల్లలు వారు కలిసి ఉండలేకపోతున్నారు. కారణం ఏంది? ప్రపంచము సంఘము కూడా అలా ఉంటున్నది. విసుగుపడి సంఘం కూడా ప్రార్థనలు చేస్తున్నారు. కానీ ఆ విధము కాకుండా శ్రమలలో, బాధలలో, కష్టాలలో అంచెలు కూడా మరి విసుగు పడకుండా దేవునితో శాంతి, సమాధానము, నెమ్మదితో పోరాటములో ఎంతో ఓపిక కలిగి ఎన్ని నిందలు నీ తండ్రి ముందు వచ్చినాయి, నీ కళ్ళారి నువ్వు చూస్తున్నావు, సత్యమును చదువుతున్నావు కదా. సత్యవాక్యములు నువ్వు ఎప్పుడు నిత్యము చదువుతుంటే నీ ప్రభువే నీకు అనేకమైన చోట్ల ఆయనకు ఎదురుపడే ప్రతి ఒక్క సమస్యలో నీకు కూడా ఎదురు వస్తున్నాయి. వస్తున్నప్పటికీ కూడా నువ్వు వాటిని సహించుకొని నీతి మార్గములో నడచటమే నీ బాధ్యత. కానీ నీవు దేవుణ్ణి విసిగించుటం మానాలి. నువ్వు నేను కూడా అంతే. ప్రభునామంలో ప్రార్థించినా ప్రార్థించలేకపోయినా దేవుని చెప్పిన మాటలకు వ్యతిరేకంగా జీవిస్తూ ఆయన విసిగించకూడదు, ఆయన బాధ పెట్టకూడదు. ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు. ఇంకా రాబోతున్న సమయము, ఈ సమయంలో మనందరము కూడా ఏదున్నా లేకపోయినా పర్వాలేదు తండ్రి, జరిగేది నీ చిత్తం అని చెప్పి ఆయన చిత్తానికి లోబడి ఉండాల. మనకి ఈరోజు ఏమి ఇస్తాడో ఏమి ఇవ్వడో ఆయనకు తెలుసు. రేపటిని గురించి మనము చింతించకూడదు. ఈ లోక శరీర ఇచ్చలో ఏది కూడా మనము ఆలోచనలో పడి జీవించకూడదు. ఎందుకంటే ప్రభు అంటున్నాడు కదా, మనుషులను విసిగించింది చాలదని నీవు నన్ను కూడా, నా దేవుణ్ణి కూడా ఏం చేస్తున్నారు? ఈరోజు మనము విసిగిస్తున్నాం. కాబట్టి అలా కాకుండా ఏదైతే ప్రభుత్వం మాట్లాడాలనో అదే మాట్లాడదాం. ఆయన చిత్తమే, ఆయన కృపే. కుటుంబంలో కుటుంబంలో మోకాలు పెట్టి ప్రార్థిస్తారు, స్తుతిస్తారని చెప్పి ఆ జీవగల దేవుడు నీతిమంతుణ్ణి నిత్యం ఆయన ఎదురు చూస్తుంటే ఆయనకు వ్యతిరేకంగా మనం జీవించుదామా? చెడు ఆలోచనలు కలిగి ఉండుదామా? ఉండకూడదు. దేవునికి ప్రేమ కలిగి జీవించాలి, ప్రార్థన పూర్వకంగా జీవించాలి. దేవుడు అదే మనములను అడుగుచున్నది. కాబట్టి ప్రతి కుటుంబం కూడా దేవుణ్ణి ఘనపరచేవారు ఉండాలని ప్రభుపేట మనవి చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కృపా జీవంగల తండ్రి, పరిశుద్ధుడా, మీ పాదములకు వందనాలు నాయనా. అవునయ్యా, మానవుడైతే నా ప్రభువ మనిషిని విసికించి ఇంకా సాలదని దేవుణ్ణి కూడా విసిగిస్తున్నారని వాక్యం సెలవిచ్చిన దేవా, మరి అలాంటి మనసు ఎవరికి లేకుండా పరిశుద్ధమైన జీవముగల దేవునితో సమాధానకర్త మమ్మల్ని ప్రేమించి సిలువలో తను సమర్పించుకున్నాడు తండ్రి. రక్తము కార్చినాడు, గాయపడినాడు, మమ్మల్నే ప్రేమించినాడు, లోకాన్ని అధికముగా ప్రేమించిన గొప్ప
యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.